సులువైన కార్యం ఏదైనా సులువైన కార్యం, సులువైన కార్యం ప్రభునికి సులువైన కార్యం. బలవంతుడు బలహీనుడు, బలవంతుడు బలహీనుడు, ఎవరైనా గాని సహాయము చేయుట సులువైన కార్యం, మన యేసుకు సులువైన కార్యం.
ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశము ఏమనగా, అలవాటుగా చేసే పాపాన్ని ఎలా జయించగలము? మరలా మరలా చేసే పాపాన్ని ఎలా జయించగలము? How can we overcome the habitual sin? How can we overcome the repeated sins? మనలను పిలుచుకున్న దేవుడు, మనలను ఏర్పాటు చేసుకున్న ప్రభువు పరిశుద్ధుడు, పవిత్రుడు. ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించిన మనము, ఆయనను ఆరాధించి ఘనపర్చి మహింపర్చి మనము ఆయన వలె పరిశుద్ధులుగాను, పవిత్రులుగాను, నిర్దోషులుగాను, నిష్కళంకులుగా ఉండాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే మనలో అనేక మంది ఏదో ఒక పాపాన్ని తెలిసి తెలియకను పొరపాటుగాను చేసి ఆ పాపాన్ని నుండి బయటికి రాలేక అదే పాపాన్ని మరలా మరలా చేయిస్తూ ఉన్నారు. దానికి బానిసలైపోతూ ఉన్నారు. ఏమిటి అలవాటుగా చేసే పాపాలని మనం ఆలోచించినప్పుడు, ఈ అలవాటుగా చేసే పాపాలు ఏమనగా త్రాగుడు, జూదము, మత్తు పదార్థాలు సేవించడము, వ్యభిచారము, అశ్లీల దృశ్యాలు చూడడము, అంతేకాకుండా కోపము, ద్వేషము, పగ, ప్రతీకారాలతో రెచ్చిపోవడం కూడా అలవాటుగా చేసే పాపాలు అయి ఉంటున్నాయి.
అయితే ఇటువంటి వారిని గురించి, ఇటువంటి వారిని పరిశుద్ధుడైన పౌలు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఏమనగా, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1-2 వచనాలు మనము చదివినట్లయితే, కృప విస్తరింపవలనని పాపమందు నిలిచిందుమా? అట్లనరాదు. పాప విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఏలాగు దానిలో జీవించగలమని ప్రశ్నిస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, మనము యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన నామములో బాప్తిస్ము తీసుకున్నప్పుడు మనము పాపములో మరణించి పరిశుద్ధతలో పైకి లేస్తూ ఉన్నాం. మనము పాపములో మరణించి యేసుక్రీస్తునందు జీవిస్తూ ఉన్నాం. అలాంటప్పుడు మరలా మనము పాపములో ఏ విధముగా జీవించగలము? కనుక పాపానికి దూరంగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు మనల్ని హెచ్చరిస్తున్నాడు. అంతేకాకుండా పౌలు భక్తుడు ఈ విధముగా అలవాటుగా చేసే పాపాలను గురించి ఒక హెచ్చరిక మనకిస్తూ ఉన్నాడు. ఏమనగా, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12 నుంచి 15 వచనాలు మనం చదివినట్లయితే, మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి, మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి, మీ అవయవములను దుర్నీతికి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. మీరు కృపయందున్నారు కనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు అని చెప్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, మనము పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు మనతో మాట్లాడే సత్యమేమనగా, మనము యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాత, పాపములో మరణించి పరిశుద్ధతలో లేచిన తరువాత, ఈ శరీరాన్ని పరిశుద్ధాత్మకు ఆలయంగా దేవాది దేవుడు మనకు అప్పగించాడు గనక ఈ శరీరములో ఉన్న అవయవాలన్నీయును ఆయనను ఆరాధించి ఘనపరిచి మహింపరచడానికి ఉపయోగించాలి. అంతేకాని దుర్నీతికి సాధనములుగా లేక దురలవాట్లకు సాధనములుగా ఈ యొక్క అవయవాలని ఉపయోగించరాదు. అనేకులు అనేకులు తెలిసి తెలియక పాపాలు చేసి ఆ పాపము నుండి బయటకు రాలేక దురాశ చేత ఈడ్వబడి ఈ పాపమునకు బానిసలైపోతూ ఉన్నారు. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఈ అలవాటుగా చేసే పాపాన్ని గురించి మూడు సత్యాలు మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా, అలవాటు పడిన పాపి ఎవరు? Who is the habitual sinner? రెండవదిగా, ప్రజలు పాపము చేయుటకు ఎందుకు అలవాటు పడుతున్నారు? Why people sin habitually? మూడవదిగా, అలవాటు పడిన పాపాన్ని ఎలా జయించగలము? How can we overcome the habitual sin? మొట్టమొదటిగా అలవాటు పడిన పాపి ఎవరు? Who is the habitual sinner? ఎటువంటి పశ్చాత్తాపము లేకుండా ఒకే పాపాన్ని మరలా మరలా చేయువారు అలవాటు పడి పాపము చేయువారై ఉన్నారు. ఆ పాపము నుండి బయటికి రావడానికి కూడా ప్రయత్నించిన వారు అలవాటు పడిన పాపి అని పరిగణింపబడుతూ ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 18 వచనాలు మనం 18వ వచనం మనం చదివినట్లయితే, నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును. పౌలు భక్తుడు చెప్తూ ఉన్నాడు, నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలెనను కోరిక నాకు కలుగుచున్నది, కానీ దానిని చేయుటకు నాకు కలుగుటలేదని బయలుపరుస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ లోకములో మనము జీవించుచున్నప్పుడు పరిశుద్ధులుగా పవిత్రులుగా మనము జీవించాలని ప్రయత్నించుచున్నప్పటికి కూడా ఈ శరీరము మనలను పాపము చేయుటకు పదే పదే ప్రేరేపించుచున్నది కనుక ఈ శరీరమందు మంచిది ఏదియూ లేదని పౌలు భక్తుడు చెప్తూ ఉన్నాడు. కనుక అనేకులు పాపానికి బానిసలైపోతున్నారు, పాపములో పడిపోతూ ఉన్నారు, పాపములో పడి పతనమైపోతూ ఉన్నారు, పాపములో నశించిపోతూ ఉన్నారు. న్యాయాధిపతుల గ్రంథములో సంసోను గురించి మనం చదువుతూ ఉన్నాం. అతడు సంసోను ఒక న్యాయాధిపతి, దేవునిచే పిలువబడిన వాడు. అతడు గొప్ప బలశాలి, కారణజన్ముడు అయినప్పటికీ కూడా జారత్వం అనేటువంటి పాపములో పడి పతనమైపోయాడు. అతడు ముగ్గురు స్త్రీలతో పాపము చేశాడు. మొట్టమొదటిగా న్యాయాధిపతుల గ్రంథము 14వ అధ్యాయం 1వ వచనం మనం చదివినట్టయితే, ఫిలిష్తీయుల స్త్రీని ప్రేమించి ఆమెను పెళ్లి చేసుకోవాలని ప్రయత్నించాడు. తల్లిదండ్రులు నివారించినప్పటికీ కూడా తల్లిదండ్రులు మాట వినకుండా ఆమెను బలవంతముగా పెళ్లి చేసుకుని ఆమెను విడిచి పాపం చేశాడు, విడిచిపెట్టి. రెండవదిగా 16వ అధ్యాయం 1వ వచనం మనం చదివినట్లయితే, గాజా వెళ్ళి వ్యభిచారితో పాపం చేశాడు.
మూడవదిగా న్యాయాధిపతుల గ్రంథమే 16వ అధ్యాయం 4వ వచనం మనం చదివినట్లయితే, సోరేకులో ఉన్నటువంటి దెలీలా అనేటువంటి స్త్రీని మోహించి ప్రేమించి ఆమెతో పాపం చేశాడు. కనుక దేవాది దేవుని యొక్క ఉగ్రతకు అతడు బానిస, ఉగ్రతను ఎదుర్కొన్నాడు. దేవాది దేవుడు మొట్టమొదటిగా మనము పదే పదే పాపాలు చేస్తూ ఉన్నప్పుడు మనలను వాక్యము ద్వారా హెచ్చరిస్తాడు. రెండవదిగా పెద్దలను పంపి, అంటే దైవ సేవకులను లేకపోతే పాస్టర్లను పంపి వారితో హెచ్చరింపజేస్తాడు. వినకపోయినట్లయితే మనలను మనము దేవుని ఉగ్రతకు గురైపోతాము. దేవుడు మనలను నాశనమైపోవడానికి ఆయన అనుమతిస్తాడు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, ఇక్కడ సంసోను ఎంతో బలశాలి. దేవాది దేవుడు అతనికి కళ్ళనిచ్చాడు, మంచి శరీరాన్ని ఇచ్చాడు, మంచి బలాన్ని ఇచ్చాడు. తన కళ్ళను, తన బలాన్ని తను మోహించిన స్త్రీలకు ఇచ్చాడు. కానీ ఆ బలాన్ని, ఆ కళ్ళను తను సృష్టించినటువంటి దేవునికి ఇవ్వలేదు. ఈ కాలంలో కూడా అనేక మంది దైవ సేవకులు, క్రైస్తవులు, దైవ సేవకులు, దేవుని యొక్క సువార్తను ప్రకటించేవారు అనేక మంది దేవుడు వారికి ఇచ్చినటువంటి ధనాన్ని, తలాంతులను, దేవుడు వారికి ఇచ్చినటువంటి అనేక ఆధిక్యతలను దయ్యానికి ఇస్తున్నారు. కనుక దయ్యాన్ని యొక్క పనులు చేయడానికి ఉపయోగిస్తున్నారు, కానీ దేవాది దేవునికి ఉపయోగించడం లేదు. కనుకనే అనేక మంది నాశనమైపోతూ ఉన్నారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మనము పరిశుద్ధులుగా పవిత్రులుగా ఉండడానికి మనం పిలువబడ్డాము. ఆయన సన్నిధిలో నిర్దోషులుగా, నిష్కళంకులుగా ఉండడానికి ఆయన ఎన్నుకోబడ్డాము. కనుక ఆయనకు ఇష్టానుసారముగా మనము జీవించాలంటే పాపానికి మనము బానిసలుగా ఉండకూడదు, పాపాన్ని జయించే వారిగా ఉండాలి. రెండవదిగా, ప్రజలు పాపము చేయుటకు ఎందుకు అలవాటు పడుచు ఉన్నారు? Why people sin habitually? ప్రజలు పాపము చేయుటకు ఎందుకు అలవాటు పడుతున్నారు? యాకోబు పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం మనం చదివినట్లయితే, ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడుచు ఉన్నాడు. దేవునిచే పిలువబడినవాడు, దేవునిచే ఏర్పాటు చేయబడినవాడు, పరిశుద్ధాత్మ చే అభిషేకించబడిన వారు అనేకులు దుష్ట తలంపుల నుండి, దుష్ట ఆలోచనల నుంచి బయటికి రాలేకపోతున్నారు. కనుక దురాశ చేత పాపము చేయడానికి ఈడ్వబడి లాగుకొని పోబడుతూ ఉన్నారని ఇక్కడ యాకోబు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. మనలో అనేక మంది పాపము చేయకూడదు, పరిశుద్ధునిగా జీవించాల, పాపానికి దూరంగా ఉండాలని ఒక రూములో కూర్చొని తలుపులు వేసుకున్నప్పటికీ, ఇంటిలో కూర్చొని తలుపులు వేసుకున్నప్పటికి కూడా ఆదికాండము 4వ అధ్యాయము 7వ వచనం ఏమని చెప్తున్నదో తెలుసా? మనము ఇంటిలో కూర్చున్నను వాకిట పాపము పొంచి ఉన్నదని చెప్తూ ఉన్నాడు. మనము పాపం చేయకూడదని నిర్ధారించుకొని ఇంటిలో కూర్చున్నా కూడా తలుపు దగ్గర వాకిట పాపం పొంచి ఉన్నది. అంతేకాకుండా సామెతల గ్రంథకర్త చెప్తూ ఉన్నాడు 5:22లో, మనము విడుదల పొందామని ప్రకటించుకున్నప్పటికి కూడా, పాపము నుండి శాపము నుండి మనం విడుదల పొందామని ప్రకటించుకుని పరిశుద్ధులుగా జీవించాలని అనుకున్నప్పటికి కూడా పాపము తాళ్లతో మనలను బంధించుచున్నదని రాస్తూ ఉన్నాడు. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమనగా, ఈ పాపమునకు మనము బానిసలుగా ఉండకుండా పరిశుద్ధ దేవుని ఆశ్రయించాలని పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఎవరు ఈ పాపము ఎందుకు చేస్తున్నారు, ఎట్లు చేస్తున్నారు అని మనం ఆలోచించినప్పుడు కొందరేమని చేస్తున్నారంటే, మనము చేసే పాపాన్ని ఎవరు చూడడం లేదు అని కొందరు పాపం చేస్తూ ఉన్నారు. కొందరేమంటే మనము పాపం చేస్తూ పట్టుబడలేదు కదా అని ధైర్యంతో కొందరు పాపం చేస్తూ ఉన్నారు. మరికొందరు శోధించబడినప్పుడు ఈ ఒక్కసారి పాపము చేసి దేవుని క్షమాపణ అడగవచ్చులేని పాపం చేస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది మనము యవనస్తులుగా ఉన్నాము కదా, చాలా సమయం ఉన్నది, 70-80 సంవత్సరాలు వచ్చిన తరువాత దేవుని సన్నిధికి పోయి ప్రభువా మా పాపాలను క్షమించు అని అడిగి ఆ దినము నుండి పరిశుద్ధులుగా జీవించవచ్చని పాపం చేస్తూ ఉన్నారు. నా ప్రియమైన సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, అలవాటుగా చేసే పాపానికి అనేక మంది బానిసలైపోతున్నారు. అంతేకాకుండా కొందరు ఏమని ఆలోచిస్తున్నారో తెలుసా? అలవాటుగా చేసే పాపములో అనేక ఎంతో ఆనందం ఉన్నదని వారు భావిస్తూ ఉన్నారు. పాపాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపపడి ప్రభువు సన్నిధిలో పాపాన్ని జయించిన వారు అత్యానందాన్ని పొందుతున్నారనేటువంటి సత్యాన్ని వారు మర్చిపోతూ ఉన్నారు. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, ఎంతో గొప్ప కార్యాలు చేసిన వారు, ప్రభువు సన్నిధిలో ఎన్నో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వారు, అగ్నిలా వెలుగొందిన వారు అనేక మంది పాపము పదే పదే చేసి బుగ్గిపాలైపోతూ ఉన్నారు. ప్రభువు కొరకు వెలుగొందిన వారు చీకటిలో నడుస్తూ ఉన్నారు. కనుకనే ఈ దినమందు ఈ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా అనేక మంది దైవ సేవకుల గురించి, వారి పాపపు కార్యాల గురించి, వారి చీకటి కార్యాలను గురించి ఈ మీడియాలతో అనేక మంది బయలుపరుస్తూ ఉన్నారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక మనము పాపము చేయడానికి భయపడే వారిగా ఉండాలా, ప్రభువుని ఆశ్రయించేవారిగా ఉండాలా? మూడవదిగా, అలవాటు పడిన పాపాన్ని ఎలా జయించగలము? How can we overcome the habitual sin? అలవాటు పడిన పాపాన్ని ఎలా జయించగలమని మనం ఆలోచించినప్పుడు మత్తయి సువార్త 22:37లో యేసుక్రీస్తు వారే చెప్తూ ఉన్నారు. ఏమని చెప్తూ ఉన్నారు? అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువుని ప్రేమించవలెను. ఎవరైతే దేవుడైన ప్రభువుని పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనసుతోనూ ప్రేమిస్తున్నారు, వారు పాపానికి దూరంగా జీవిస్తున్నారు, పరిశుద్ధులుగా జీవిస్తున్నారు, ప్రభువుని సంతోషపరిచేవారై ఉంటున్నారు. ఎందుకంటే ఆయనను పూర్ణ హృదయముతో ప్రేమిస్తూ ఉన్నారు కనుక. ఏమిటి పూర్ణ హృదయంతో ప్రేమించడం అని మనం ఆలోచించినప్పుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తుని మన హృదయంలోనికి ఆహ్వానించి ఆయనతో నింపబడినప్పుడు మనము పూర్ణ హృదయంతో దేవుని ప్రేమించేవారమై ఉంటున్నాము. అంతేకాకుండా దేవాది దేవుడు మనకు ఆత్మను ప్రసాదించాడు. ఈ ఆత్మను దేవుని ఆత్మతో మనము సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్నప్పుడు, మన ఆత్మ దేవుని ఆత్మతో కనెక్ట్ అయినప్పుడు, పరిశుద్ధాత్మ సహాయంతో కనెక్ట్ అయినప్పుడు మనము పూర్ణ ఆత్మతో దేవుని ప్రేమించేవారమై ఉంటున్నాము. పాప కార్యాలకు దూరం అయిపోతూ ఉన్నాము. మూడవదిగా, పూర్ణ మనస్సుతో, మన మనస్సులో ఎల్లప్పుడూ మంచిదే ఆలోచించాలి, చెడ్డ ఆలోచనలు రానీయకుండా ఉండాలంటే దేవుని మనము ప్రేమిస్తూ ఉన్నాము కనుక, పూర్ణ మనసుతోనూ పూర్ణ హృదయంతో ప్రేమిస్తున్నాము కనుక మన పూర్ణ మనస్సు ఎల్లప్పుడూ దేవుని గురించి ఆలోచించాలి. ఆయనే మన ఆశ, ధ్యాస అయి ఉండాలి. మన శ్వాస కూడా ఆయన అయి ఉండాలి. అలాంటప్పుడు మనకు చెడ్డ ఆలోచనలు మన హృదయంలో రావు. మనం పాపానికి దూరంగా ఉంటాము, పరిశుద్ధులుగా మనము జీవిస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ యొక్క అలవాటు పడిన పాపాన్ని జయించాలంటే దేవునికి సమీపస్తులుగా జీవించాలి. ఏ విధముగా జీవించగలము దేవునికి సమీపస్తులుగా?
దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించేవారు ఆయనకు సమీపస్తులుగా జీవిస్తూ ఉన్నారు. వాక్యమైన దేవుడు, మనం వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనము పదే పదే మరలా మరలా చేసే పాపాలను ఎత్తి చూపుతూ ఉన్నాడు. వాటిని ఏ విధముగా జయించగలమో మార్గాన్ని మనకు చూపే దేవుడై ఉన్నాడు. అంతేకాకుండా పూర్ణ మనసుతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ హృదయంతో దేవుని ప్రేమిస్తూ ఉన్నాము గనుక అటువంటి వారు ప్రార్థనా జీవితం కలిగి ఉంటారు. ఈ లోకములో పాపాన్ని జయించే ఒకే ఒక ఆయుధము ప్రార్థన అయి ఉన్నది. ఎవరైతే ప్రార్థనా పరులై ఉంటారో వారు దేవునితో మాట్లాడుతూ ఉన్నారు, దేవునితో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్నారు, దేవుని శక్తిని వారు కోరుచూ ఉన్నారు కనుక దేవాది దేవుని ప్రార్థించేటప్పుడు ప్రభువు యొక్క పరిశుద్ధత వారి మీదకి దిగుతూ ఉన్నది. ప్రార్థించేటప్పుడు పరలోకము నుండి దేవుని శక్తి వారి మీదకి దిగుతూ ఉన్నది కనుక ఆ శక్తితో, ఆ బలముతో వారు పాపాన్ని జయించేటువంటి శక్తిని పొందుతూ ఉన్నారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యం ఏమనగా, ఈ పాపాన్ని జయించాలని ఆశపడేవారు దేవుని ప్రేమించేవారై ఉండాలి, సమయాన్ని దేవునితో గడిపేవారై ఉండాలి. మూడవదిగా వారు దేవుని పరిచర్యలో నిమగ్నమై ఉండాలి. అన్ని సమయములందు దేవుని పరిచర్య చేయడానికి ముందుకు వచ్చేవారై ఉండాలి. అటువంటి వారు పాపానికి దూరంగా ఉంటారు. ఎవరైతే దేవుని పరిచర్యకు దూరంగా ఉంటారో సాతానుడు అటువంటి వారిని పాపములో పడవేస్తూ ఉన్నాడు. కనుక ఎల్లప్పుడూ దేవుని పరిచర్యలో మనము బిజీగా ఉన్నట్లయితే దేవాది దేవుడు మనల్ని పరిశుద్ధులుగాను పవిత్రులుగాను నిలుపుతాడు. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఈ మూడు సత్యాలు మనకు బోధిస్తూ ఉన్నాడు. అలవాటు పడిన పాపి ఎవరనగా పాపము నుండి బయటికి రాలేని వాడు, పాపము నుండి బయటికి రావడానికి ప్రయత్నించని వాడు, పదే పదే పాపము చేయువాడు. రెండవదిగా ప్రజలు పాపము చేయడానికి ఎందుకు అలవాటు పడుతున్నారంటే ఎవరు చూడడం లేదు, మనము పట్టుబడడం లేదు. అంతేకాకుండా మనము దేవుని సన్నిధిలో ఆఖరిలో మనము దేవుని యొక్క క్షమాపణ అడిగి పరిశుద్ధులుగా జీవించు 78, 80 సంవత్సరాల తర్వాత అని ఆలోచించిన వారు పాపము చేయువారై ఉన్నారు.
అయితే అలవాటు పడిన పాపాన్ని ఎలా జయించగలమంటే దేవుని మన పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ మనసుతోనూ దేవుని ప్రేమించాలి. రెండవదిగా ఆయనను ఎల్లప్పుడూ ఆరాధించి ఘనపరిచి మహింపరిచేవారిగా ఉండాలా. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించేవారిగా ఉండాలా. ప్రార్థనలో ప్రభువు శక్తి పొందేవారిగా ఉండాలి. ఆఖరిగా దేవుని యొక్క పరిచర్యలో మనము బిజీగా ఉండేవారమై ఉండాలి. కనుక దేవాది దేవుడు ఆయన యొక్క బీజాన్ని మనలో ఉంచాడు. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మనకు ప్రసాదించాడు. యేసుక్రీస్తుని మన హృదయంలోనికి ఆహ్వానించినట్లయితే ఆయన ఏ విధంగా పాపాన్ని జయించాడు, మనము కూడా అదే విధముగా పాపాన్ని జయించి పరిశుద్ధులుగాను పవిత్రులుగాను దేవునికి ఇష్టానుసారముగా జీవించే వారిమై ఉంటున్నాం. ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, ఇదిగో ఈ వాక్యం వినుచున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. వారికి ఆయుష్ను, ఆరోగ్యమును, బలమును, శక్తిని ప్రసాదించండి. అలవాటు పడిన పాపాన్ని జయించే శక్తిని, బలాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, నీ ఆత్మతో అభిషేకించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించును కాక.